బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు నేడు సీఎం Revanth Reddy సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయనకు పార్టీ కండువా కప్పి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పార్టీలోకి ఆహ్వానించింది. ఎమ్మెల్యేతో పాటు పలువురు బీఆర్ఎస్ నేతలు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అయ్యప్ప అందిస్తారు. అయ్యప్ప, చెప్పండి, ఇక ఇప్పటికే బీఆర్ఎస్ కి షాక్ల మీద షాక్లు తగులుతుంటే ఇప్పుడు మరొక షాక్ తగిలింది. సో ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి చేరబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. సో దీనికి సంబంధించి మీ వద్ద ఉన్న సమాచారం ఏంటి?
శాలిని, మొత్తం మీద ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పూర్తిగా బీఆర్ఎస్ ఖతమైందంటే చెప్పొచ్చు. ఇప్పటికే 9 స్థానాలు కైవసం చేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఒక స్థానం బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకున్న విషయం తెలిసిందే. భద్రాచలం ఎమ్మెల్యే ఈరోజు తెల్లం వెంకట్రావు సీఎం Revanth Reddy సమక్షంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కండువ కప్పి ఆహ్వానించారు. ఆయనతో పాటు పలువురు నేతలు కూడా ఆ కాంగ్రెస్ పార్టీలో చేరిన సంగతి ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్నాం. కొద్ది క్షణాల క్రితం ఆయన కండువ కప్పుకొని కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. కొద్ది రోజుల క్రితం కూడా చురుగ్గా కాంగ్రెస్ పార్టీ ఏదైతే కార్యక్రమాలు జరుగుతున్నాయో అందులో కూడా ఆయన పాల్గొనడం జరిగింది. మొన్న జరిగిన మహబూబాబాద్ సన్నాహక ఎంపీ పార్లమెంట్ సన్నాహక సమావేశంలో కూడా ఆయన పాల్గొన్నారు. పలువురు ఎమ్మెల్యేలతో కూడా ఇల్లెందు క్యాంపు కార్యాలయంలో ఆయన పాల్గొన్న విషయం తెలిసిందే. మొదటి నుండి కూడా 6TV చెబుతున్న విషయం తెలిసింది. తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ లో జాయిన్ అవుతున్నారని కూడా మొదటి నుండి గంటాపదంగా కూడా మనం చెబుతున్న నేపథ్యంలో ఈ రోజు స్వయంగా ఆయన సీఎం Revanth Reddy సమక్షంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తెల్లం వెంకట్రావుతో పాటు పలువురు నాయకులకు కూడా, ముఖ్య నాయకులకు కూడా కండవ కప్పి ఆహ్వానించారు. పూర్తిగా అయితే బీఆర్ఎస్ పార్టీ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఖాళీ అయినట్టు మనం పూర్తిగా చూస్తున్నాం. మరో కొద్ది రోజుల్లో కూడా ముఖ్య నేతలు కూడా ఖమ్మం నుండి ఇక్కడ జాయిన్ అవుతున్నారు. ఇది కూడా మరోవైపు కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఇక్కడ జాయిన్ అవుతున్న చెబుతున్న నేపథ్యంలో ఈరోజు తెల్లం వెంకట్రావు జాయిన్ అవడంతో కూడా పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ అతలాకుతలం అవుతుంది. ఖమ్మంలో కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా, అభిమానులు కూడా ఆందోళన చెందుతున్నారు. రానున్న రోజుల్లో పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఈ పరిణామంతో కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మరి కొంతమంది నేతలు జాయిన్ అవుతారని కూడా పూర్తి సమాచారం అందుతుంది. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ కాబోతుందని, అదే బీఆర్ఎస్ పార్టీ క్లీన్ స్వీప్ కాబోతుందని కూడా తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీలో పూర్తిగా చేరుతున్నారు. ఇటు మహబూబాబాద్ తో పాటు ఖమ్మం ఎంపీ స్థానం కూడా పూర్తిగా కైవసం చేసుకుని భారీ మెజార్టీతో ముందుకెళ్లబోతున్న నేపథ్యంలో ఈ రోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ పార్టీలో చేరడంతో పూర్తిగా సమస్తంగా సరే ఆ ఆధీనంలోకి కాంగ్రెస్ పార్టీకి రాబోతుంది కూడా పూర్తిగా తెలుస్తుంది. అందుబాటులో మనకు ఉన్న సమాచారం శాలిని.
Thank you Ayyappa.